హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజైతే మేము మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నామండి. బయటకు వస్తేనే కానీ తెలియట్లేదు అసలు సమ్మర్ స్టార్ట్ అయిపోయిందని. చాలా విపరీతంగా ఉంది కదా ఎండ అసలు. బయట బయటకు వస్తేనే కానీ తెలియట్లేదు అసలు. ఈ ఎండకి ఇంకేదో ఒకటి తాగకపోతే పోతామేమో అనిపించింది ఫ్రెండ్స్ అసలు. అందుకే పక్కన చెరుకు రసం ఉంటే మా హస్బెండ్ అక్కడ ఆపమని చెరుకు రసం తీసుకున్నాము. చాలా అంటే చాలా విపరీతంగా ఉన్నాయి ఫ్రెండ్స్ అసలు. బయటకు వెళ్ళినప్పుడు కంపల్సరీ మీరు వాటర్ బాటిల్స్ కానీ ఏమన్నా జ్యూసెస్ కానీ తీసుకుని వెళ్ళండి కంపల్సరీ. మజ్జిగ అయితే ఇంకా బెటర్ అసలు. మేమైతే అవేం తీసుకెళ్ళలేదు, అందుకనేసి చెరుకు రసం తీసుకుంటున్నాము. చూడండి ఆయన చెరుకు రసం ప్రిపేర్ చేస్తున్నారు. చెప్పాలంటే నాకు చెరుకులు అంటే చాలా ఇష్టం అండి. అసలు ఈ సీజన్లో ఒక్క ఒక్క చెరుకు కూడా తినలేదు. అదే నా చిన్నప్పుడైతే మా అన్నయ్య వాళ్ళు పనులకి అవి వెళ్ళి చెరుకులు అవి తెచ్చేటోళ్ళు. అప్పుడు ఎప్పుడో తిన్నట్టు అనిపించింది. అందుకే నేను చెరుకు రసం దగ్గర ఆగమన్నాను. నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఫైనల్గా నేను తాగాలనుకున్న చెరుకు రసం అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను తాగి చెప్తాను, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా బాగుంది. నేను కొంచెం ఐస్ కూడా ఎక్కువ వేయించుకున్నాను, ఎందుకంటే చాలా ఎక్కువగా ఎండగా ఉంది కదా అందుకనేసి. చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి కంపల్సరీ. మీరు కూడా బయటకు వెళ్ళినప్పుడు ఇటువంటివి తీసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.